గంటకు 3 లక్షల కిలోమీటర్ల వేగంతో ప్రయాణించే జెట్ ప్లాస్మా ఇంజిన్ అభివృద్ధి చేసిన రష్యా అనమాట. అంటే ఈ ఇంజిన్ ఎంత పవర్ఫుల్ అన్నది చూద్దాం అనమాట. ప్లాస్మా ఇంజిన్ వేగం 3,13,822 కిలోమీటర్లు అనమాట. అంటే గంటకి, అంటే మైళ్ళు చెప్తే 1,95,000 మైళ్ళు అనమాట. ఇంజిన్ పవర్ 300 కిలో వాట్లు అనమాట. మార్స్కు పట్టే సమయం 30 నుంచి 60 రోజులు. ప్రస్తుతం పడుతున్న సమయం 1 సంవత్సరం. అంటే ఈ ఇంజిను రష్యా అందుబాటులో తెచ్చిందనమాట. రష్యా ఈ అద్భుతాన్ని ఆవిష్కరించిందనమాట. అంతరిక్ష పరిశోధన ఎంతగానో ఉపయోగపడే అత్యంత వేగవంతమైన రాకెట్ ఇంజిన్ను అభివృద్ధి చేసింది రష్యా. రష్యా ప్రభుత్వ సంస్థ న్యూక్లియర్ కార్పొరేషన్ రోసాటామ్ అభివృద్ధి చేసిన ప్లాస్మా ఎలక్ట్రానిక్ ఇంజిన్ను రాకెట్ ఇంజిన్ గంటకు 3,13,820 కిలోమీటర్ల వేగంతో పయనిస్తుంది అనమాట. అత్యంత వేగంగా పయనించే ఈ రాకెట్ ఇంజిన్ భూమి నుంచి మార్స్ గ్రహానికి ప్రయాణ సమయాన్ని గణనీయంగా తగ్గిస్తుంది. ప్రస్తుతం అందుబాటులో ఉన్న మిషన్ సాయంతో మార్స్కి వెళ్ళాలంటే సుమారు ఏడాది సమయం పడుతుండగా ప్లాస్మా ఎలక్ట్రిక్ రాకెట్ ఇంజిన్ సాయంతో 30 నుంచి 60 రోజుల్లోనే అంగారకుడిపై చేరుకోవచ్చు అనమాట. ఇంధనాన్ని మండించడం ద్వారా పనిచేసే సాంప్రదాయ రసాయన రాకెట్ల వలె కాకుండా విద్యుత్ క్షేత్రాన్ని ఉపయోగించి అయాన్లను వేగవంతం చేయడం ద్వారా ఇంజిన్ పనిచేస్తుందన్నమాట. అంటే ప్రస్తుతం ఎలాగా ఇంజిన్లు ఉన్నాయి, ఇంధనాన్ని మండించడం ద్వారా పనిచేసే సాంప్రదాయ రసాయన రాకెట్ ఇంజిన్లు ఉన్నాయన్నమాట ప్రస్తుతం. అలా కాకుండా విద్యుత్ క్షేత్రాన్ని ఉపయోగించి అయాన్లను వేగవంతం చేయడం ద్వారా ఈ ఇంజిన్ పనిచేస్తుందన్నమాట. హైడ్రోజన్ ఇంధనం సహాయంతో పనిచేసే ఈ రాకెట్ ఇంజిన్ సుదీర్ఘ మిషన్లకు సైతము ఉపయోగపడుతుందన్నమాట. ఈ టెక్నాలజీ ఇంకా అభివృద్ధి దశలోనే ఉంది. దీన్ని 2030 నాటికి అందుబాటులో తీసుకురావాలని రోసాటామ్ ప్రణాళిక రచిస్తుందన్నమాట. ఇది రష్యా ప్రభుత్వ సంస్థ న్యూక్లియర్ కార్పొరేషన్ అనమాట, రోసాటామ్ అనమాట. ఇది 2030 నాటికి ఇది వస్తుందన్నమాట. అయితే ఇంజిన్ కావాల్సిన ఇంధనం సమకూర్చడం ప్రతికూలంగా మారవచ్చు. అందుకోసం న్యూక్లియర్ రియాక్టర్ అవసరపడవచ్చు అనమాట. భవిష్యత్ పరిశోధనకు ఇలాంటివి కీలకం అనమాట. ఇటలీ, ఐరోపా సమాఖ్య కూడా ఇలాంటి హై పొటెన్షియల్ సిస్టమ్ అభివృద్ధిపై అధ్యయనం చేస్తున్నారు. ఇలాంటి ప్లాస్మా ఇంజిన్ భవిష్యత్తులో స్పేస్ మిషన్ కేంద్రంగా మారే అవకాశం ఉందని అంతరిక్ష నిపుణులు అంచనా వేస్తున్నారు. మార్స్తో పాటు సుదీర్ఘ అంతరిక్ష పరిశోధన కూడా ఇది ఎంతగానో ఉపయోగపడచ్చు అనమాట. ఇది అత్యంత వేగంగా పయనించే రాకెట్ ఇంజిన్ 2030 రావచ్చు అనమాట. దీని ద్వారా ఉపయోగాలు ఏంటంటే వేగంగా ప్రయాణించవచ్చు, ప్రయోగ సమయంలో ఇంధన బరువు తగ్గుతుంది, కాస్మిక్ రేడియేషన్ కూడా తక్కువగా గురి ఉంటుందన్నమాట. అతి తక్కువ సమయంలో అంతరిక్ష మిషన్ పూర్తి చేయొచ్చు. వ్యోమగాలు అతి తక్కువ కాలంలో అంతరిక్షం నుండి వెలుసుబాటు కూడా ఉంటుందన్నమాట. అనారోగ్య సమస్యలు కూడా తగ్గుతాయి ఈ ఇంజిన్ వల్ల. అంటే గంటకు 3000 కిలోమీటర్లు ప్రయాణించే రాకెట్ ఇంజిన్ అభివృద్ధి చేస్తుందన్నమాట రష్యా.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.